హాయ్ అండి, ఇదైతే సండే రోజు మార్నింగ్ 6:30కే సుబ్బయ్య grand కాకినాడలో అది ఎంగేజ్మెంట్ లుక్ ఉంది. అందుకే నేనైతే 6:30 కల్లా వచ్చేసాను. బ్రైడ్ అయితే 7:30 అయినా రాలేదు. రైల్వే గేట్ దగ్గర గేట్ ఏదో వేస్తారంటే లేట్ అయిందనమాట. సో వాళ్ళు 1 అవర్ అంటారు కానీ 1 అవర్ లేట్ వస్తారు. అందుకే ఇంకా మనకి హడావుడి అయిపోతుంది అనమాట. 9:30 10 కల్లా ముహూర్తం అంటే ఇంక 6:30కి స్టార్ట్ చేసేయాలి. మ్యాక్సిమం 2 అవర్స్ పడుతుంది కాబట్టి, లేదంటే లేట్ అయిపోతుంది. బ్రైడ్ అయితే మా వర్క్ అయిపోయింది కాబట్టి వెళ్ళిపోయారు. అంటే ఇంకొక శారీ ఉండింది, ఫస్ట్ లెహంగా తర్వాత శారీ అనమాట. అందుకోసమే ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ టైం శారీ కట్టుకుంటారు కాబట్టి వేనీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. సో జిప్సీలు అయితే ఉన్నాయి, అవి అయితే వేనీస్ చేస్తున్నాము. అలానే ఒక్క వైట్ కలరే ఉంది, దానికి కలర్ యాడ్ చేయడానికి రోజ్ పెటల్స్ అయితే వేసి యాడ్ చేస్తున్నాను. ఇంకా నా మొబైల్ తీసి వీడియో తీసేంత టైం ఉండట్లేదు ఈ మధ్య, అందుకే ఇంకా వీడియోస్ ఏమీ పోస్ట్ చేయట్లేదు. చాలా వీడియోస్ ఉన్నాయి కానీ. సో అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.